ఈరోజు బైబిల్ ధ్యానము: ఓ పాపిష్ఠివాడా, తిరుగుబాటు చేయకు. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను. ఆదికాండము నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. కయీను తన పాపమును బట్టి పశ్చాత్తాపము లేనివాడుగా యుండెను. దేవుడు అతని మీద చూపిన సమస్త ప్రేమను, దేవుడు అతనికి ఇచ్చిన సమస్త కాపుదలను అతడు దేవుని సన్నిధిలో కాపాడుకొనలేకపోయెను. కాబట్టి అతడు దేవుని సన్నిధిని విడిచి బయలుదేరి వెళ్ళుటను మనము చూచుచున్నాము. నోదు దేశంలో కాపురముండెను. నోదు అనగా వణుకుట మరియు కదిలింపబడుట అని అర్థము. ఒకడు పాపము చేసి దేవుని సముఖమును నష్టపోయినప్పుడు అతని పాపము అతనిని పూల పానుపు మీద కూడా విశ్రాంతి లేనివానిగా చేయుననున్నది వాస్తవమే. భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటివారు, అది నిమ్మలింప నేరదు. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. యెషయా యాభై ఏడవ అధ్యాయము ఇరవై మరియు ఇరవై ఒకటవ వచనము. అతడు దిగులుపడుచు భూమి మీద దేశ దిమ్మరి అయి ఉండునని దేవుడు అతన్ని గూర్చి సెలవిచ్చి ఉండినను, ఆ దండనను లేక శిక్షను అతడు బహిరంగముగా ఎదిరించి ఒక ఊరు కట్టించుకొని దానిలో కాపురముండెను. ఆదికాండము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవుని మూలంగా కాని ఏ కార్యమైనను అది నిలువనేరదు. అతడు కట్టిన ఆ నగరము జలప్రలయము వలన నశింపజేయబడినన్నది స్పష్టమే. ప్రియ చదువరి, నీవు ప్రభువును విడిచిపోవుట వలన ఏ మేలును సంపాదించుకొనలేవు. నీ యొక్క ఆశీర్వాదములన్నీయు నష్టపోయి నీకు నీవే నాశనము కొని తెచ్చుకునుటయే నీకు దొరుకు ఫలమయ్యుండును. నీవొకవేళ ఆయన సముఖమును విడిచి గురిలేని వాడవుగా తిరుగుచుండిన ఎడల ఆయన యొద్దకు తిరిగి రమ్ము. నీవు ఆయన ప్రేమకు నిన్ను నీవు అప్పగించుకొని సరి అయిన పశ్చాత్తాపముతో ఆయన యొద్దకు తిరిగి వచ్చిన ఎడల వేరెచ్చటను లభించని సమాధానమును, సంతోషమును, విశ్రాంతిని మరలా నీవు ఆయన యొక్క సముఖములో పొంది ఆనందించెదవు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.